హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to healthy food life style. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు రైస్. మునగాకులో vitamin A, C, B, G, K ఖనిజాలు, ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ప్రోటీన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, ఎముకలను బలపరచడానికి, రక్తహీనతను నివారించడానికి మరియు రక్తంలో ఉన్న చక్కెర స్థానాలను నియంత్రించడానికి సహాయపడుతుంది. మనం ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని రెండు ఎండుమిరపకాయలు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మనం ముందుగా కడిగి ఆరపెట్టుకున్న మునగాకు ఇరవై గ్రాములు ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వీటన్నిటిని ఫ్రై చేసుకొని చల్లారపెట్టి మిక్సీ పట్టాలి. ఈ విధంగా పౌడర్ అవ్వాలి. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ మినప్పప్పు, పచ్చిపప్పు, పది నుంచి పదిహేను జీడిపప్పు, దంచిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మనం ముందుగా ఉడికించుకున్న ఒకటి పావు కప్పు వరకు రైస్ తీసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి వీటన్నిటిని. సాల్ట్, మనం పౌడర్ చేసుకున్న మునగాకు పౌడర్ వేసి వీటన్నిటిని ఫ్రై చేయాలి.
మంటను హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. చివరిగా మిరియాల పొడి యాడ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ కదా, ఎన్నో ఉపయోగాలుండే మునగాకు రైస్ రెడీ. ఈ విధంగా మీరు ట్రై చేయండి. మీరు తప్పకుండా మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you for watching.